విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః.
Palla Srinivasarao sir garu, sir, please, I cordially invite you to come on to the dais. And I request our Gajuwaka CI sir Srinivasarao garu.
Student కానీ యువత కానీ దాని బారిన పడకూడదనే ఉద్దేశంతో మాకు, మా పోలీస్ సిబ్బందికి, మిగతా వాళ్ళందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగాను మా
To Deputy Commissioner of Police Sri Moka Satyababu garu to come on to the dais. I request our Duvvada
అని చూడు.
డ్రగ్ అవేర్నెస్ మీటింగ్ని ఇక్కడ టిఎస్ఆర్ డిబికే కాలేజీలో అరేంజ్ చేయడం జరిగింది. దానికి గౌరవ ఎమ్మెల్యే గారు మరియు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులైన పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే మా డీసీపీ మొగ సత్యబాబు గారు, సౌత్ ఏసీపీ గారు, మా జోన్ సిఏలు, గాజువాక పోలీస్ సిబ్బంది అంతా కలిపి హాజరవ్వడం జరిగింది. దీనికి ఇక్కడ స్టూడెంట్స్ అందరూ హాజరవ్వడం జరిగింది. దీనిని పెద్ద ఎత్తున కార్యక్రమం జరిపి పిల్లలందరికీ అవేర్నెస్ బాగా కల్పించడం జరిగింది. వాళ్ళకి వివరంగా వివరించడం జరిగింది. దాంట్లో భాగంగా వీడియోని, నెక్స్ట్ ఏవీస్ని కూడా, దానివల్ల వచ్చే పరిణామాలను కూడా వివరించడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా గవర్నమెంట్ లెవెల్లో తీసుకువెళ్ళి దీన్ని 100 డేస్ ప్రోగ్రాంలో భాగంగా ఫస్ట్ స్టెప్గా దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కనుక దీన్ని పెద్ద ఎత్తున అందరూ సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాక డీసీపీ గారు సత్యబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే పోలీస్ ఆఫీసర్ అందరు కలిపి అవేర్నెస్ ఆన్ డ్రగ్ అబ్యూస్ అనే కార్యక్రమం పెట్టారండి. పిల్లలకి ఈ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కోసం, అలాగే సమాజంలో ఎక్కడ ఏ విధంగా వీటిలో బారిన పడుతున్నారనే విషయాలపైన అవగాహన కల్పించడానికి ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి మరి ఈ వేదిక ఇచ్చినందుకు మాకు టిఎస్ఆర్ టీబీకే చైర్మన్ గారు అటువంటి బాలకృష్ణ గారికి మేము, బలరామకృష్ణ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరెన్నో కార్యక్రమాలు ఇలాంటివి చేస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అలాగే హోంమంత్రిగా మా శ్రీమతి అనిత గారు అయిన తర్వాత 100 రోజుల్లోనే ఈ డ్రగ్స్ అరికట్టాలని, వాటిని పిల్లల్ని కాపాడాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఖచ్చితంగా ఎవరైనా డ్రగ్స్ వాడినా, వినియోగించినా, ఎవరైనా దాన్ని సప్లై చేసినా వారిపైన మాత్రం ఉక్కుపాదంతో అణిచివేస్తాం, వాళ్ళకి జైలు పాలు చేపిస్తామని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అలాగే ఈరోజు ఒక పోలీస్ ఆఫీసర్కే బాధ్యత కాదు, ఇటు నాయకులకి, సమాజం, పౌర సమాజానికి అందరిపైన బాధ్యత ఉంది. ఎవరైనా ఎక్కడైనా డ్రగ్స్ వాడినా, వాటిని అలవాటు చేయడానికి ప్రయత్నాలు చేసినా వాళ్ళు వెంటనే పోలీస్ ఆఫీసర్ దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.